ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు. చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదరగొట్ట శక్తుల చదరంగమాడే చాణక్యుడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది నీ అక్షరాల.
అందరికీ జై భీమ్. నిన్న అసెంబ్లీలోఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు ఆమోదింపబడ్డటువంటి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ గారికి ఇక్కడ పాలాభిషేకం చేసి ఇక్కడ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. 30 సంవత్సరాల అవిశ్రాంత కృషి కారణంగా ఎంఆర్పిఎస్ ఉద్యమాలు ఇంకా మిగతా దళిత ఉద్యమాల యొక్క అవిశ్రాంత కృషి కారణంగా ఈరోజు ఈ ఫలితం లభించిందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.